నువ్వు ఎందుకు అంత ఉడికిపోతున్నావు? ఇద్దరు సరదాగా ఉంటే చూడలేవా?
సరదాగా ఉండండి, కానీ ఒక లైన్ ఉంటుంది, దాటకూడదు.
చూపించు లైన్ ఎక్కడుందో. ఏంటి లంచ్ స్పెషల్ ఈరోజు?
నేనేమో నీ పాత పిక్చర్స్ చూశాను, అందులో చాలా లావుగుండేవాడివి.
ఏయ్ నిజంగానా?
చెప్పు. సరదాగా బాగా ఆట పట్టిద్దాం ఏంటి? ఏం చేద్దాం? ఏంటి ప్లాన్? రోల్ రివర్స్ చేద్దాం రా. ఇంకేం బావ సంగతులు?
రాత్రి మనం డ్రైకి వెళ్ళి వచ్చాం కానీ అప్పటి నుంచి ఇంకా నా మనసు ఏదో అలాగా ఏదో ఆలోచనలో కలిపాను.
తనకే అన్నయ్య ఉండుంటే అన్నయ్యతో చెప్పుకునేది. అవతల అన్నయ్యని చూసుకుంటున్నది.
నేను యాక్చువల్లీ ప్రేమించింది ఒక పెళ్ళైన అతన్ని.
రాజువయ్యా మహారాజువయ్యా.
నాకు బావ అంటే ఇష్టం. కొంపలోకి వచ్చావు చిచ్చు పెట్టడానికి. నువ్వు ఫస్ట్ ఇంటి నుంచి బయటికి వెళ్ళు. నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు శరత్.
బావని తప్పించి ఇంకెవరిని చేసుకోదంట.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.